భూమున కరుణాకర్ రెడ్డి టిటిడి మాజీ చైర్మన్స్ మే నెల ఏడున జరిగిన బోర్డు మీటింగ్ లో ఆగమేఘాలపై సమావేశం నిర్వహించారు అలిపిరికి నాలుగు కిలోమీటర్ల దూరంలో టూరిజం భూమి తీసుకుని రెండు కిలోమీటర్లు ఇరవై ఐదు ఎకరాల భూమి ఏపీ టూరిజానికి బదులయించారు అత్యంత విలువైన స్థలం ఇవ్వడంపై నేను కూడా అభ్యంతరం వ్యక్తం చేశాను అభ్యంతరాలు తిరస్కరిస్తూ ఇప్పుడు ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఇరవై రెండు రోజులు ఆలస్యంగా పంపించారు మూడు వారాల తర్వాత పంపించారు ఐదు ఎనిమిది ఇరవై ఐదున కేబినెట్ సమావేశంలో దీనికి ఆమోదం ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున జియో ఇచ్చారు అరవిందో హాస్పిటల్ టాటా క్యాన్సర్ హాస్పిటల్ మధ్య ప్రాంతం ఇరవై ఎకరాలు పదిహేను వందల కోట్ల విలువైన స్థలం ఇచ్చారు ఆ విలువైన ఇరవై ఎకరాలు ఒబెరాయ్ హోటల్ కి ఇవ్వాలని చూస్తున్నారు టీటీడీ స్థలం ఈనాం భూములు అని చెప్తూనే భూమి విలువ ఎంత తేడా ఉంది అనేది అణిచివేశారు చరిత్రలో లేని విధంగా కోటాను కోట్ల విలువైన భూమి అన్యాక్రాంతం అవుతోంది ఆ పాలక మండలి అధ్యక్షులు బిఆర్ నాయుడు గారి నేతృత్వంలో మే నెలలో జరిగినటువంటి పాలక మండలి సమావేశంలో అలిపిరి నుంచి దాదాపు నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న టూరిజం వాళ్లకు సంబంధించినటువంటి ల్యాండ్ను తీసుకొని దానికి బదులుగా అలిపిరికి కేవలం రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న అత్యంత అత్యంత విలువైన ఇరవై ఐదు ఎకరాల భూమిని ఎక్స్చేంజ్ చేయాలనని బిఆర్ నాయుడు గారు తీర్మానించినారు ఆయన నాయకత్వంలో ఎందుకంటే కొండ కింద పెట్టడానికి వీలు లేదు చాలా తప్పిదము వైసీపీ అలాంటి ఘోరాలన్నీ చేసింది అని కూడా మాట్లాడుతూ మరింత దగ్గరగా స్వామివారి పాదాలకు మరింత దగ్గరగా ఇరవై ఐదు ఎకరాల స్థలాన్ని ఇవ్వడానికి ఆయన గారు నిర్ణయం తీసుకోవటం జరిగింది దీనికి సంబంధించి ఏదైనా జెక్షన్స్ రేట్ చేయడానికి జూన్ నెల ఒకటవ తారీఖున పేపర్లో పబ్లికేషన్ చేశారు దాని మీద అనేక మంది ఇలా అత్యంత విలువైనటువంటి ధార్మిక నిలయానికి సంబంధించిన భూమిని టూరిజం వాళ్ళకి ఇవ్వటం చాలా ఘోరము నేరము అని అనేక మంది వినతి పత్రాలు పంపటం జరిగింది అందులో పూర్వ అధ్యక్షునిగా నేను ఒక అలాగే మా తిరుపతి మేయర్ శిరీష గారు కూడా ఉన్నారు ఇంకా చాలా మంది అబ్జెక్షన్స్ రేజ్ చేశారు ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి బోర్డు మీటింగ్ లో మా అబ్జెక్షన్స్ అన్నింటినీ కూడా రిజెక్ట్ చేస్తున్నట్టుగా అంటే అత్యంత విలువైనటువంటి భూమిని ఇలా ఇవ్వటం చాలా తప్పిదము అని ఒక మంచి విషయాన్ని చెప్పినందుకు మా అబ్జెక్షన్స్కు విలువ లేదు అని మా అబ్జెక్షన్స్ అన్నింటినీ కూడా రిజెక్ట్ చేసినట్టుగా తీర్మానం చేసినారు ఇరవై రెండు ఏడవ తారీఖు తగినటువంటి బోర్డు మీటింగ్లో మే ఏడున జరిగినటువంటి బోర్డు మీటింగులో కేవలం సింగిల్ ఎజెండా ఈ ఎక్స్చేంజ్కి సంబంధించి మాకు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదున దీనికి సంబంధించిన ప్రొసీడింగ్స్ మీద సంతకం పెట్టి రిజెక్ట్ చేసినట్టుగా మా అబ్జెక్షన్స్ అన్నింటినీ కూడా అంటే ఇరవై రెండవ తారీఖున బోర్డు మీటింగ్లో అనౌన్స్ చేశారు ప్రొసీడింగ్స్ని ఇష్యూ చేసింది ఇరవై తొమ్మిదవ తారీఖున ఇరవై తొమ్మిది ఏడున సంతకాలు పెట్టినటువంటి ఆ ప్రొసీడింగ్స్ పంతొమ్మిది ఎనిమిది అంటే ఈ దాదాపు ఇరవై రెండు రోజుల తరువాత మాకు పోస్టల్లో పంపించినారు దానికి సంబంధించి ఇదిగో స్పష్టంగా పంతొమ్మిదవ తారీఖున టీటీడీ వాళ్ళు మాకు పంపించినట్టుగా ఉన్నటువంటి రిజిస్టర్ పోస్టు అంటే ఇరవై ఒక్క రోజుల పాటు ఉద్దేశపూర్వకంగా దీన్ని అణచివేయటానికి సరే వాళ్ళ కారణాలు ఏంటో తెలియదు మామూలుగా ఇలాంటి విషయాలలో పబ్లిక్ నోటీస్కి సంబంధించినటువంటి వాటిల మీద లేట్ చేయకూడదు అన్నటువంటి సాంప్రదాయం ఉన్నది ఒక వారం కంటే ఎక్కువ ఆలస్యం చేయకూడదు అనేటువంటి నిబంధన కూడా ఉన్నది భారతీయ సా చట్టం ప్రకారం కానీ మూడు వారాల తరువాత మాకు పంపిస్తే మేము ఇరవైవ తారీఖున దాన్ని రిసీవ్ చేసుకోవటం జరిగింది ఆశ్చర్యంగా ఐదు ఎనిమిది ఇరవై ఐదున జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మాకేమో రిజెక్ట్ చేసినట్టుగా ఇరవై ఎనిమిదిలో మాకు పంపితే ఇరవై తొమ్మిది ఏడున రిజెక్ట్ చేసినటువంటిది ఇరవై ఎనిమిదిన మాకు పంపితే అంతకు పూర్వమే ఐదు ఎనిమిది ఇరవై ఐదవ తారీఖున జరిగిన క్యాబినెట్ మీటింగుల్లో దీనికి ఆమోదం తెలుపుతూ ఏడు ఎనిమిది ఆగస్టున ఏడవ తేదీ ఆగస్టు నెలలో గవర్నమెంటు జీవో కూడా ఇచ్చేసింది ఆ జీవో టీటీడీ స్థలాన్ని టూరిజానికి ఇచ్చినట్టుగా టూరిజం స్థలాన్ని టీటీడీకి ఇచ్చినట్టుగా అత్యంత పవిత్రమైన దేవస్థానం యొక్క స్థలాన్ని ఏ రీత్యా చూసినా అబ్జెక్ట్ చేయవలసినటువంటి అవసరం ఉన్నది ఏ కారణంగా అయితే హోటల్ నిర్మాణం అక్కడ జరగకూడదు అని చెప్పినారో చంద్రబాబు నాయుడు గారు బిఆర్ నాయుడు గారు దానికంటే ముందే వెంకటేశ్వర స్వామి పాదాలకు అతి దగ్గరగా అరవిందో హాస్పిటల్ టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మధ్యన ఉన్నటువంటి దాదాపు పదిహేను వందల కోట్లకు పైగా విలువ చేసి అసలు ఆ స్థలానికి విలువ అన్నది కూడా లేదు కోహిలూరు వజ్రానికి ఏ రకంగా అయితే విలువ లేదు వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి స్థలానికి కూడా విలువ లేదు అంత ప్రాముఖ్యత కలిగిన ఒకవేళ అమ్మకానికి పెడితే వచ్చేటువంటి డబ్బు మినిమం పదహైదు వందల కోట్ల రూపాయలు అంత విలువైన భూమిని టూరిజం వాళ్ళకి ఇచ్చి ఇచ్చినట్టుగా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు ఒక మాట చెప్పినారు అక్కడ దేవరా మీ ఒబరాయ్ హోటల్ నిర్మాణాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అని చెబుతూ ఇప్పుడు ఈ ఎక్స్చేంజ్ చేసినటువంటి ల్యాండ్లోనే ఇరవై ఎకరాలు ఉబరాయ్ హోటల్ కు ఇవ్వాలన్నటువంటి కుట్ర చేస్తున్నారు ఇది ధర్మం మీద దాడి ఆశ్చర్యంగా మరొక ముఖ్యమైన విషయం ఏంద్ర అంటే ఆ రోజున జరిగినటువంటి టిటిడి బోర్డు సమావేశంలో ఏది అనుమతులు ఇచ్చినటువంటి రోజున ఎక్స్చేంజ్కి చేసినటువంటి ప్రొసీడింగ్స్ లో ఐటెం నెంబర్ ఇది ప్రొసీడింగ్స్ కాదు చర్చనీయాంశంలో అజెండాలో ద టీటీడీ ల్యాండ్ ఈజ్ లొకేటెడ్ ఇన్ అన్ అర్బన్ మండల్ వైల్ ద టూరిజం డిపార్ట్మెంట్ ల్యాండ్ ఈజ్ ఇన్ ఎ రూరల్ మండల్ రిజల్టింగ్ ఇన్ డిఫరెంట్ బేసిక్ ల్యాండ్ వాల్యూస్ ఈ రోజున టీటీడీ ఉన్నటువంటిది ఏమో అర్బన్ మండలానికి సంబంధించి అంటే మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటిది టూరిజం ల్యాండ్ ఏమో రూరల్ మండలంలో ఉన్నటువంటిది అక్కడే స్పష్టంగా తెలిసిపోతుంది ఎంత వాల్యూ తేడా వస్తుందన్నది అడిషనల్లీ ద దపోజ్డ్ టీటీడీ ల్యాండ్ ఈజ్ క్లాసిఫైడ్ యాజ్ ఇనామ్ ల్యాండ్ అని చెప్పినారు ఇక్కడ ఎవరైనా అజెండాను ప్రిపేర్ చేసినప్పుడు గౌరవనీయ అధ్యక్షులైనటువంటి నాయుడు గారు మీరు చేసినటువంటి విషయం ఏంది అంటే వాల్యూకు తేడా ఉందని మీరే చెప్పినారు ఎంత తేడా ఉందని చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అజెండాలో ఉద్దేశ్య పూర్వకంగా దాన్ని అణిచినారు ల్యాండ్కు ఎంత వాల్యూ తేడా ఉన్నదన్నటువంటి దానిని అణిచి పారేసినారు ఇలా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో నాయుడు గారు టిటిడి మండలి అధ్యక్షులు అయిన తరువాత ఇప్పటి వరకు చరిత్రలోనే లేని విధంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన కోటాను కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి అన్యాక్రాంతం అవుతున్నది ఈ అన్యాక్రాంతం అన్న మాట కూడా నేను ఎందుకు వాడుతున్నానంటే చంద్రబాబు నాయుడు గారు నిరంతరము నాంత భక్తిపరుడు లేనే లేడు వెంకటేశ్వర స్వామి మా కులదైవం ఆయనతో పెట్టుకుంటే సాగవు మీ ఆటలన్నీ కూడా అని మమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటారే మరి మీరు దేవుడి భూమిని రక్షించాల్సినటువంటి బాధ్యత మీ మీద బిఆర్ నాయుడు గారి మీద ఉంది కదా మీరు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి టూరిజం ల్యాండ్ను తీసుకోవాలా టీటీడీకి అన్నటువంటి ఉద్దేశం మీకు వచ్చినప్పుడు టీటీడీ ల్యాండ్ను టూరిజానికి ఎందుకు ఇస్తారు బిఆర్ నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అని మేము ప్రశ్నిస్తున్నాం మీరెందుకు ఏ ఎయిర్పోర్ట్ దగ్గరనో లేకపోతే చంద్రగిరి మండలంలోనో తిరుపతి రూరల్ మండలంలో ఇటువైపున ఆ ఇరవై ఐదు ఎకరాల రెవెన్యూ ల్యాండ్ను ఎందుకు ఇవ్వకూడదు అన్ని వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి టీటీడీ ల్యాండ్ను ఏ రకంగా ఇస్తారు ఇప్పటి వరకు చరిత్రలో ఈ రకంగా ఈ ఎక్స్చేంజ్ చేసేటువంటి పద్ధతి టీటీడీకి లేనే లేదు టీటీడీకి ఎవరైనా కూడా దానం ఇస్తారు తమ పొలాలని ఆస్తుల్ని భగవంతుడికి రాసిచ్చినారు కానీ చంద్రబాబు నాయుడు గారు బిఆర్ నాయుడు గారు ఇద్దరు కలిసి చేసినటువంటిది ఏందిరా అంటే టీటీడీ ల్యాండ్ను వేరే వాళ్ళకి ఇచ్చేసినారు అది కూడా మామూలు ల్యాండ్ కాదు అంత ఖరీదైనటువంటి ల్యాండ్ టీటీడీకి కాగడా పోసి వెతికినా దొరకదు అత్యంత పుణ్య కార్యక్రమాలకు వినియోగించాల్సినటువంటి ఆ భూమిని ఈ రోజున టూరిజం వాళ్లకు ఇవ్వటం అన్నది నేరమే కాక దైవ ద్రోహమే కాక ధార్మిక వ్యవహారాల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిన్న చూపు తప్ప మరొకటి లేదు నిజంగా మీరు టూరిజానికి సంబంధించినటువంటి ఆ ల్యాండ్ తీసుకొని ఎక్కడో ఇచ్చి ఉండొచ్చు కదా కావలసినంత ప్రభుత్వ భూమి ఉన్నది ప్రభుత్వ భూమి ఇది కూడా సెమీ గవర్నమెంటే ఏది టూరిజం కూడా దానికి దగ్గరపరచు ఉండొచ్చును అలా కాకుండా టీటీడీ భూమినే మీరెందుకు ఇవ్వాల్సి వచ్చింది దీని మీద హిందూ ధర్మం కోసమని అనేక మంది ఉద్యమాలు చేసే వాళ్ళందరూ కూడా ఈ రోజున దీని మీద పోరాటాలు చేయాలా ప్రశ్నించాలా ఇది ధర్మం మీద దాడి ధార్మిక పనుల కోసమని వాడాల్సినటువంటి టీటీడీ భూములను మోసపూరితమైనటువంటి భూ మార్పిడిగా దీన్ని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది దేవుడి భూమిని వాణిజ్య పరంగా మార్పిడి చేస్తున్నారు అది కూడా ఎజెండాలో చాలా స్పష్టంగా ఇది ఇనామ్ ల్యాండ్ అని కూడా పేర్కొన్నారు ఇనామ్ ల్యాండ్ అంటే అర్థమేంటి ఎవరో మహానుభావులు దేవుడికి ఇచ్చినటువంటి పొలం అది ల్యాండ్ అజెండాలో చాలా స్పష్టంగా అడిషనల్లీ ల్యాండ్ ఇస్ క్లాసిఫైడ్ ల్యాండ్ అని కూడా అజెండాలో ఉన్నది ఆ స్థలాన్ని ఈ రోజున వాణిజ్య అవసరాల కోసమని అది కూడా ఒబరాయ్ హోటల్ కోసమని నాలుగున్నర కిలోమీటర్ల దూరం నుంచి రెండు కిలోమీటర్ల దగ్గరకు జరిపినారు స్వామి పాదాల చెంతకు ప్రస్తుతానికేమో ఒట్టి ఎక్స్చేంజ్ అంటున్నారు ఆ తర్వాత ఇవ్వబోయేది అందుకే నువ్వు ఇవ్వాలనుకుంటే తిరుపతికి పది కిలోమీటర్ల అవతల ఎక్కడైనా ఇచ్చి ఉండొచ్చును రేణుకోట మండలంలో ఇచ్చి ఉండొచ్చును అలా చెయ్యలా దీన్ని వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడినటువంటి టీటీడీ భూములను వాణిజ్య ప్రయోజనాల కోసమని మార్పిడి చేయటం అన్నది చాలా దారుణమైన అభ్యంతరకరమైన విషయం దేవుడి ఆస్తులు కాపాడుతున్నాం దేవుడి దగ్గర ధర్మ ప్రచారాన్ని విశ్వవ్యాప్తం చేయడానికి కంకణం కట్టుకున్నాం అని చెబుతున్నటువంటి అధ్యక్షులైన బిఆర్ నాయుడు గారు మీ ఛానల్లో మా మీద చేస్తున్నటువంటి దాడి అంతా ఇంత కాదు దీనికి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం మీ మీద ఉన్నది కదా మీరు ఎలా ఈ స్థలాన్ని టూరిజంకు దఖలు పరుస్తారు ఇది మీ ధర్మ ప్రచారంలో భాగమా అని మేము ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వమే ఆదిత్యాన్ని ప్రోత్సహించాలనుకున్నప్పుడు దూరంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది అలా కాకుండా అత్యంత పవిత్రమైనటువంటి టీటీడీ ల్యాండ్నివ్వటం ఏంటండి ఈ రకంగా దీని వలన కనీసమంటే దేవుడి భూమి కంటే అంటే ఆ టూరిజం ల్యాండ్ కంటే దేవుడి భూమిని ఇవ్వటం మూలంగా టీటీడీకి ప్రభుత్వ లెక్కల ప్రకారం మార్కెట్ వాల్యూ ప్రకారం ఒకవేళ విలువే లేదు ఎన్ని వేల కోట్లు పోసినా ఆ స్థలం దొరకదు అలా లెక్కలు వేసినా దాదాపు వెయ్యి కోట్ల రూపాయల నష్టం టీటీడీకి వాటిల్లుతున్నది వెయ్యి కోట్ల రూపాయల నష్టం బిఆర్ నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారుల వలన టీటీడీకి నష్టం వస్తున్నది ఇంతకంటే దారుణం మరొకటి లేదు ఈ సాంప్రదాయం ఒక్కసారి మొదలైతే రాష్ట్రంలో ఉన్న దేవాదాయ భూములన్నింటినీ కూడా ఎవరి స్వార్థానికి వారు ఈ రకంగా మార్పిడి చేసేటువంటి ప్రమాదం పొంచి ఉన్నది ఇక దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ల్యాండ్ల మీద పొలాల మీద భూముల మీద ఏ రకమైనటువంటి నమ్మకాన్ని ప్రజలు కోల్పోయేటువంటి ప్రమాదం ఉన్నది దేవుని సంపదకు రక్షణగా ఉండాల్సినటువంటి టీటీడీ యాజమాన్యం అంటే బిఆర్ నాయుడు గారు ముఖ్యంగా అధ్యక్షునిగా దైవ ప్రతినిధిగా చెప్పుకునేటువంటి ప్రవక్త బిఆర్ నాయుడు గారు ఆ దేవుడి స్థలాన్ని కాపాడటానికి ఒకవేళ ముఖ్యమంత్రి చెప్పి ఉన్నా అభ్యంతరం పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా అభ్యంతరం పెట్టకపోగా ఈయనే ముందుండి మొత్తం తతంగం అంతా నడిపించి చాలా తొందరగా కంప్లీట్ చేసేయాలా అని ఒక ఒకరోజు మీటింగ్ పెట్టి ప్రత్యేకమైన మీటింగ్ అంటే టీటీడీ స్థలాన్ని దానం చేయటానికి అంటే ఎవరైనా దాతలు ఇచ్చేటువంటి డబ్బు కోసమని ప్రత్యేక సమావేశం జరపలా టీటీడీకి ఉన్నటువంటి వేల కోట్ల రూపాయల స్థలాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేసేదానికి టీటీడీ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఒక మీటింగ్ జరిగింది సింగిల్ ఎజెండాతో అది మే ఏడవ తారీఖున ఏమి నా ఎజెండా అంటే మన భూమిని టూరిజం వాళ్ళకి టూరిజం వాళ్ళని మనం తీసుకుందాం దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తున్నాం నెల రూప లోపల మీరు నిర్ణయం తీసేసుకోండి అని ఆ బోర్డు యొక్క తీర్మానం ఇంత దారుణంగా నాయుడు మీరు ధర్మ ప్రచారాన్ని కాపాడతాను దేవుడి నిధుల్ని కాపాడతాను మహాయాములు మొత్తం అంతా నాశనం చేశామని చెప్తున్నారే సాక్షాత్తు భగవంతునికి సంబంధించిన అత్యంత విలువైనటువంటి భూమే ఈ రోజున మీ చేతుల్లో అధికారం ఉన్నది ఈ అధికారాంతో ఎక్కడో బయట టూరిజం వాళ్లకు స్థలం ఇచ్చేటువంటి ఇరవై ఐదు ఎకరాలు కాకపోతే యాభై ఎకరాలు ఇవ్వండి కానీ దేవుడికి సంబంధించినటువంటి పొలాన్ని ఇవ్వటం అన్నది ఘోరము నేరము దుశ్చర్య అని ద్రోహము తప్ప మరొకటి కాదు ఇది లక్షలాది కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయటమే నేను ఈ వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి భగవంతుని ఆస్తిని ఈ రకంగా అన్యాక్రాంతం చేస్తున్నటువంటి టీటీడీ పెద్దల యొక్క భాగోతాన్ని ఎండగట్టాల్సినటువంటి అవసరం ధర్మ పరిరక్షణకు నడుం బిగించినటువంటి పీఠాధిపతులు మఠాధిపతులు సాధువులు ఆచార్య పురుషులు వీళ్ళందరూ కూడా మీరందరూ కూడా ఈ రోజున దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది లేకపోతే అత్యంత విలువ కలిగినటువంటి ఈ స్థలమంతా కూడా దేవుడికి కాకుండా పోతుంది ఈ స్థలంతో ప్రారంభించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలదాయ ఆస్తులన్నింటికి కూడా ప్రమాదం పొంచుకొని ఉన్నది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం